హాయ్ డిఎస్సి ఆస్పిరెంట్స్, ఈరోజు ఈనాడు వార్తాపత్రికలో ఒక ప్రధానమైన వార్త రావడం జరిగింది డీఎస్సీ జి.ఆర్.ఎల్ గురించి. డీఎస్సీ జి.ఆర్.ఎల్ గురించి ఎంతగానో ఎదురుచూస్తున్న అభ్యర్థులకు మరిన్ని ఎదురుచూపులు తప్పేటట్లేదు. మరింత ఆలస్యం కానుంది జిఆర్ఎల్ అని వార్త ఇవ్వడం జరిగింది. ఈనాడులో వచ్చిందంటే కొద్దిగా ప్రామాణికమైన సమాచారంగా మనం గుర్తించవచ్చు. మరి ఆ వార్త యొక్క సారాంశం ఏంటి అనేది ఒక్కసారి చూద్దాం. డీఎస్సీ జి.ఆర్.ఎల్ వెల్లడి, మరింత ఆలస్యం, ఎదురుచూస్తున్న అభ్యర్థులు. ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి డీఎస్సీ జనరల్ ర్యాంకింగ్ విడుదల మరింత ఆలస్యం కానుంది. ఈ నెల ఆరవ తేదీన డీఎస్సీ ఆన్లైన్ పరీక్షల తుదికీని పాఠశాల విద్యాశాఖ విడుదల చేసిన సంగతి తెలిసిందే. దాంతో డీఎస్సీలో వచ్చిన మార్కులకు టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జి.ఆర్.ఎల్ ఇవ్వాల్సి ఉంది. ఆ జాబితాను వారం రోజుల్లో ఇస్తామని తుదికీ విడుదల సమయంలో విద్యాశాఖ వర్గాలు చెప్పినా ఇంతవరకు విడుదల చేయకపోవడం గమనార్హం. డీఎస్సీ తుదికీ విడుదల చేసిన తర్వాత వందల మంది టెట్ వివరాలను గతంలో తప్పుల తడకగా ఆన్లైన్లో నమోదు చేశారని వెల్లడైంది. దాంతో ఈ వివరాల సవరణకు అవకాశం ఇచ్చారు. ఈ ప్రక్రియ కూడా ఈ నెల పదమూడవ తేదీతో ముగిసింది. జిఆర్ఎల్ ఇచ్చిన తర్వాత జిల్లాల వారీగా ఒక్క పోస్టుకు ముగ్గురు చొప్పున ఎంపిక చేసి మెరిట్ జాబితాను డీఈఓలకు పంపించాల్సి ఉంటుంది. కానీ జిఆర్ఎల్ను విడుదల చేయకపోవడంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. తుదికి అభ్యంతరాలపై ఏం చెప్తారో? తుదికి వెల్లడైన తర్వాత అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. తాము పుస్తకాల్లో ఉన్నట్లుగానే జవాబులు గుర్తించినా వాటికి మార్కులు ఇవ్వలేదని అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి వచ్చి వాపోయారు. అభ్యంతరాలను పరిశీలించిన నిపుణులు వాటి పరిగణలోకి తీసుకోలేదని సమాచారం. అయినా జిఆర్ఎల్ తయారీకి ఎందుకు ఆలస్యం అవుతుందో చెప్పడం లేదు. ఆ జాబితా విడుదల మరింత ఆలస్యం కావచ్చని సమాచారం. ఇది ఫ్రెండ్స్ ఈనాడులో వచ్చిన వార్త యొక్క సారాంశం. దీన్ని బట్టి చూస్తే జిఆర్ఎల్ అనేది మరింత ఆలస్యం కావచ్చని కంక్లూజన్ ఇచ్చారు ఈ వార్తలో. మరి విద్యాశాఖ వర్గాలైతే కొద్దిగా లీక్ ఇస్తేనే ఈనాడు వాళ్ళు రాస్తారు. ఈనాడు వార్తలో కొద్దిగా ప్రామాణికమైన సమాచారమే ఉంటుందని నమ్మి మనం నమ్మొచ్చు. కాబట్టి ఈ నెలాఖరు లేదా అక్టోబర్ మొదటి వారంలో కూడా జిఆర్ఎల్ వచ్చే ఛాన్స్ ఉందని వార్త వల్ల తెలుస్తుంది. మరి ఎంతవరకు నిజమో తెలియదు. విద్యాశాఖ ఏదైనా అఫీషియల్గా అప్డేట్ ఇస్తుందా లేదా అనేది ఇప్పటి వరకు అయితే తెలియదు. సీఎంఓకి ఫైల్ పంపినట్టయితే తెలుస్తుంది. మరి అక్కడ ఆగిపోయిందా, మరి ఇంక ఎక్కడ ఆగిపోయింది అనేది తెలియదు. దయచేసి అభ్యర్థులు కొద్ది రోజులు ఓపిక పట్టాలి. వస్తుంది, కానీ కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ డీఎస్సీ జి.ఆర్.ఎల్ గురించిన సమాచారం. ఇంకా మన ఛానల్ చూస్తున్నట్టయితే డిఎస్సికి సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా నేను వెంట వెంటనే అందిస్తాను. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్.